Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
రా. ఇదేంటల్లుడు ఉన్నట్టుండి ఇలా మారిపోయావేంట్రా?
తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి.
తప్పు తప్పు తప్పే స్వామి. అవును, తమరు సైట్ సీయింగ్ కూడా గుడికెళ్ళరు, అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు. ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో?
బుద్ధుడికి బోధి చెట్టు కిందున్నప్పుడు, నాకు నిన్న తాగుతున్నప్పుడు.
ఓహో,
ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను. నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు, మాంసం ముట్టరు.
ఏంటి వేళాకోళంగా ఉందా?
మీరు అపార్థం చేసుకున్నారు. నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు, మాంసం ముట్టరు, అంతే. మీరు తాగొచ్చు, మీరు తినొచ్చు. ఎస్.
నన్ను చంపకురా, పాతికేళ్లుగా మందుకు అలవాటు పడ్డ నాలిక సడన్ గా మానమంటే ఎలా?
మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు. మిమ్మల్ని తాగొద్దని లేదే, నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదన్నాను అంతే.
అసలు ఏంటి స్వామి నీ ఉద్దేశం?
ఇదిగో, మీరు అనవసరంగా భుజాలు తడుముకుంటున్నారు. మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు? నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్నా? నేనన్నది ఏంటంటే,
వద్దు, హరిపోయిన రికార్డు లాగా చెప్పిందే చెప్పొద్దు. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. Just minute. ఇప్పుడు ఓకేనా?
స్వామియే శరణమయ్యప్ప, అంతా నీ దయ మావా.
స్వామియే శరణమయ్యప్ప. చాలా.
ఏమిటండి, మీ రెండో వాడు శబరిమలై వెళ్ళాడా? ఆహా, పర్వాలేదే. చూడండి బావగారు, మీకు విషయం చెబుతాను, ఏమీ అనుకోరు కదా. మీ వాడు ఎప్పుడు చూసినా పీటర్ ఇంట్లోనే ఉంటున్నాడు. పొద్దుస్తమానం వాడు కూతురు జూలీతో ఎకఎకలు పక్కపక్కలు.
అదేమిటి బావగారు, వాళ్ళు చిన్నప్పటి నుంచి స్నేహితులు.
ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది. చూస్తూ ఉండండి, ఏదో ఒక రోజు మీ వాడు ఆ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు. ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఓ పిడుగులాంటి బాంబేస్తాడు. అలాంటిదేం జరగకముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి. ఏదో బావగారు కదా అని చెబుతున్నాను, జాగ్రత్త పడండి. మా అల్లుడు కూడా ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పేస్తాను.
అమ్మాయి పేరు మంజుల, బీఎస్సీ వరకు చదువుకుంది. లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది. ఇక ఆస్తిపాస్తులంటారా, కోటీశ్వర్లు బిడ్డ, ఒక్కగానొక్క కూతురు. మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి.
అమ్మాయి చాలా బాగుంది కదండి, అందంగా ఉంది.
ఎందుకైనా మంచిది, ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో.
వాడిని అడగడం ఎందుకు నానా, మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు.
అమ్మాయి లక్షణంగానే ఉంది. ఓ పని చేయండి, ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
అలాగేనండి, శుభం, వెళ్ళొస్తానండి.
ఏయ్ జూలీ, జూలీ వద్దు, ఏ వద్దు జూలీ, వద్దు, అరే జూలీ ప్లీజ్ don't, అరే జూలీ వద్దు, రే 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 ఆపండి ఆపండ్రా, ఆపండి ఆపండ్రా, ఇంకా కన్ఫర్మ్ కాలేదురా.
ఆగు.
జూలీ, నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను.
నాకు నచ్చలేదంటే
నువ్వు అలా అనవు, నీకు నచ్చుతుంది చూడు.
చూద్దాం.
రే అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు. Okay okay okay.
అలాగే పెళ్లి కొడుకు కూడా కాఫీ ఇవ్వమ్మా.
భలే చెప్పావు.
పెళ్లి కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా.
అమ్మాయి మాకు బాగా నచ్చిందండి.
అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం.
చాలా సంతోషం. పేరయ్య గారు, పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా?
అదో ప్రశ్నటండి. చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు. అలాంటి వాడికి పిల్లనెవడిస్తాడండి?
ఓ,
తమ్ముడిని వచ్చే నెలలోనే జాబ్లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది.
అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది, ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం.
సారీరా. వస్తారా?
పెళ్లి చూపులు చిన్నోడు కన్నా నాకు తెలియదురా. మీ అన్నయ్య చెప్పలేదు, పెళ్ళిళ్ళ పేరయ్య చెప్పలేదు. చెప్పుంటే అసలు వచ్చేవాణ్ణి కాదు.
పోతే పోయింది వెధవ సంబంధం. అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడతలా ఉంది? నాకేం నచ్చలేదు బాబు. మొత్తానికి పెద్ద గండం తప్పింది. నీకున్న పర్సనాలిటీకి టాలెంట్కి ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయి వస్తుంది.
ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యానికి నేను ఎలా తగ్గవాడినవుతాను?
నాకు పెళ్లి కాలేదని నేను బాధపడటం లేదు, కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడు కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా. అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు. ఇలా అవమానించే కంటే మా రెండో వాడు చచ్చాడని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా.
చూడశోక్, జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది, కానీ అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది. నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు, కానీ నువ్వు ఎంత ఎత్తు ఎదుగుతావో నాకు తెలుసు. ఇది నీకు అవమానం కాదు, నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడివవుతావు. ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు.
Are you ready, Ashok?
Okay
No, Ashok, this not the right way to play. Instead of playing towards covers, try and play towards mid off.
okay okay,
You got it? Come on, try. Yeah, good shot. If your elbow is straight, your bat will automatically come straighter. మీరు ఇట్లానే మెయింటైన్ చేస్తే రంజీ ట్రోఫీ కాదు, ఇండియా కూడా తప్పకుండా ఆడతాడు. All the best, Ashok.
thank you, thank you very much.
రే కొంచెం స్లోగా నడపరా, కార్ అసలే మంద కాదు, యాక్సిడెంట్ అయితే రిస్క్ లో ఓడిపోతాం.
రేయ్, నన్నైనా అనుమానించు గానీ నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా. రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్ళిపోతా. దేవుడా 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 దేవుడా.
బంపర్ లాస్ట్. హెడ్ లైట్ కూడా పోయింది.
రే నిన్ను
ఏమయ్యా కళ్ళు మూసుకొని డ్రైవ్ చేస్తున్నావా? బంగారు లాంటి షకీలాని గుద్దేశావు.
Shakeela?
Yes, నా కారు పేరు Shakeela.
Sir sorry sir, sir first మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి.
టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావయ్యా? తప్పు చేసింది నువ్వు, రాంగ్ సైడ్ లో వచ్చావు.
అది కాదు సార్, సార్ మీరు స్పీడ్గా వచ్చారు, మేము స్పీడ్గా వచ్చాం, ఇద్దరం గుద్దుకున్నాం, అయ్యింది ఏదో అయిపోయింది. ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మ్యాటర్ చేస్తారు? సార్ మీ కారు డ్యామేజ్ అయింది, మా కారు డ్యామేజ్ అయింది.
అవును సార్.
సార్ మీరు కోపట్ట మనసు కొంచెం కూల్గా ఆలోచించండి సార్, ప్లీజ్ సార్.
నీతో నాకు మాట్లాడాయా? ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి.
అయ్య బాబోయ్ సార్, ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు?
హలో పోలీస్ స్టేషన్. హలో,
వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు, నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు.
అవును సార్.
సార్ నా మాట వినండి సార్, మన ఇద్దరం కలిసి ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్.
నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటయ్యా? అండర్స్టాండింగ్ నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటి? ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు, ఒకటి గెలుస్తావదు.
రిలాక్స్ అవ్వండి గురుగారు, ముందు పెగ్గు కొట్టండి.
నేను ఎవరయ్యా?
సార్ పర్వాలేదు సార్, తాగండి సార్. ఫ్రెండ్షిప్లోనే రకరకాలుగా మొదలవుతాయి. మన ఫ్రెండ్షిప్ ఈ యాక్సిడెంట్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్. ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్, తర్వాత మేము ఏం చేయాలో డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్.
Thanks.
Thanks ఎందుకు సార్?
No thanks.
ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఇంతవరకు చూడలేదయ్యా.
నన్ను కూడా.
ఓ, నువ్వు కదా. మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొంగిపోతుందయ్యా. Glad to meet you.
I love you sir.
I కూడా లవ్ you sir.
Sir మీరు ఇంకో పెక్క తాగాలి సార్, లేకపోతే నేను ఒప్పుకోను.
ఇంకో పెగ్గ మరి మీకు?
ఇదిగా
ఓ
ఎక్స్క్యూజ్ మీ, మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఎస్.
అబ్బా,
Here it is.
Hello, police station అండి? ఇక్కడ ఒకడు బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుద్దేశాడు సార్. ఆ వెంటనే వచ్చేస్తున్నారా? వచ్చేయండి సార్, మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నామండి. ఓకే సార్, నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్. వచ్చాండి, కుళ్ళా పొడిసేయండి.
రే ఏంట్రా చేతిలో ఏదిటి?
ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్.
రే ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు. నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్ని వచ్చాయో తెలుసా? అన్నీ ఎనభైలు తొంభైలు. నా ఇన్స్పిరేషన్తో బాగా చదువుకొని నాలాగా పైకి రావాలని కోరుకోండి. వెళ్ళి మీ నాన్నకు చూపించండి.
డాడీ, ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి.
ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలు? ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్నలాగే ఎందుకు పనికి లేకుండా పోతారు?
ఏం చేయమంటారు డాడీ, ఏదన్నా డౌట్ అడిగితే ఎవ్వరూ క్లియర్ చేయట్లేదు.
సరే, ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను, బుద్ధిగా చదువుకోండి. ఈ పెన్ ఒకటి రాసి చావదు, దీన్ని మార్చేయాలి.
అన్నయ్య.
ఏంట్రా?
క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి, ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనుక్కెళ్తాను.
నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి కొనుక్కొచ్చావనుకుంటాడా? బేవర్స్ గాడివని తెలుసుగా, ఊరికే వెళ్ళి చేయి కలుపు, అదే ఎక్కువ.
ఒట్టి చేత్తో వెళ్తే నాకు అవమానంగా ఉండదు.
పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు, ఇది మాత్రం నీకు అవమానంగా లేదా? పోరా.
పెన్ను మార్చుకోవటం కాదు, ముందు నీ క్యారెక్టర్ మార్చుకో. రా వెళ్దాం.
ఏమలుడు, టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా, కట్టావా?
కట్టాను మావా.
చేతిలో ఏం లేదు, పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటాం లేదా?
లేదు మావా, వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్. నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా, గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడిని చేస్తున్నావు అని వాడు ఫీల్ అవుతాడు. జూలీకి వాడితే నాకు అంత ఫ్రెండ్షిప్ లేదు.
ఓహో అలాగా, జాగ్రత్తగా వెళ్ళండి. అరే అల్లుడు, అల్లుడు, అల్లుడు ఆగు, అల్లుడు.
ఉమ్, అశోక్ డాడీ.
ఆగరా, ఆగాగు ఆగాగు ఆగు ఆగాగు ఆగు.
ఏంటి మామ పరిగెత్తుకొస్తున్నావు?
ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒటి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా? సొంత నమ్మిలో ఏమీ తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు. నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్లి కొడుకు.
వద్దు మామ.
తీసుకెళ్ళరా,
సరే, అలాగే.
తొందరగా వచ్చేయండి.
ఏమిటండి ఇది? వయసులో ఉన్న పిల్లల్ని మీరే అలా ఒంటరిగా బైక్ మీద పంపిస్తున్నారేంటి?
పంపిస్తే ఏంటంట, వాళ్ళు ఏమైనా లేచిపోతారా లేకపోతే లాడ్జికి పోతారా?
ఆహా, అలా అని కాదు.
ఆపోయా, వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు. వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది. అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలేం లేవు.
అది కాదు, నేను చెప్పొచ్చేది ఏమిటంటే.
ఏ ఆపోయా, వాళ్ళని చూస్తుంటే నాకు తప్పుగా అనిపించడం లేదు. నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో. Dirty fellow. ఏంటంత పగలబడి నవ్వుకుంటున్నారు?
ఏం లేదు నాన్న.
అదేదో నాకు చెప్తే నేను నవ్వుతానుగా.
మేము పెళ్లికి వెళ్ళామా, అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా హోల్ తెలుగు మాస్టర్ అని.
అబ్బా చాలండి, మీరు తినండి.
నమస్కారం మాస్టర్.
ఆ?
నమస్కారం. మీరు ఎవరు?
మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్. నేను అశోక్, ఇది జూలీ.
ఓహో, మీరా? బాగున్నారా?
ఆ బాగున్నాం సార్.
నమస్కారం.
ఉంటామమ్మా. ఆ.
ఇందులో అంత నవ్వడానికి ఏముందమ్మా?
ఉండండి నాన్న, చెప్తాను.
మీరు పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ అండి?
అవునండి.
పెళ్లి కూతురు తండ్రి కూడా మాకు తెలుసండి. మేము చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం. చాలా మంచి మనిషి. ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది.
ఆయన భార్యని మీరెప్పుడు చూసారండి?
ఇప్పుడే డైనింగ్ హాల్లో.
ఎక్కడ చూశారు?
డైనింగ్ హాల్లో.
ఆ అప్పుడేమైంది?
ఆవిడని తీసుకెళ్ళి చూపించావా, ఒకటే గొడవ.
ఏ
ఆ బండావిడే మా మాస్టర్ గారు పెళ్ళం,
మరి ఆ సరసాలాడిన అమ్మాయి ఎవరు?
ఆ ఇంటి పని మనిషి.
తర్వాత?
అయ్యో
రండి భోంచేద్దాం.
అయ్యో.
రండి నాన్న. నాన్నా,
ఏదో ఒక రోజు మీ వాడు ఆ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు. ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఓ పిడుగులాంటి బాంబేస్తాడు.
నీతో మాటలేంట్రా? నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది. ఈ క్షణం ఇంట్లోంచి పోరా.
వెళదామా?
మేమెక్కడికి?
ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది. తాత ఆస్తి మీద కొడుకులకు హక్కు ఉండదు, మనవాళ్లకే. ఆ పైనున్న తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని హక్కు లేదు. ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి. ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి, లేదా అందరం కలిసి ఇక్కడే ఉండాలి. చెప్పండి, ఏం చేద్దాం?
ఇక్కడే ఏడవ మనం.
రాజులే.
Your bill sir.
రే దొరికేసేవరా, పరిస్థితి మర్చిపోయాను.
అయ్య బాబోయ్, దెబ్బైపోయాను రా. నేను కూడా పర్సు తీసుకురావడం మర్చిపోయాను రా.
అవును మరి, నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి. మహా అయితే లాటరీ టికెట్లు లాండ్రీ బిల్లు ఉంటాయి అంతే కదా.
ఊరుకురా.
నాలుగు వందల యాభై రూపాయలు బిల్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి?
అక్కడికి ఉన్నానండి.
ఐడియారా? నమస్తే సార్.
నమస్తే సార్.
సారీ సార్, ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను. నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్. దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్. సార్, ఆ రోజు నేను చేసిన తప్పుకు శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్.
నా బిల్లు పే చేయడానికి నువ్వెవడివి? అమ్ము, నీతో మాట్లాడితేనే డేంజర్.
ఏంటి సార్ ఇది? తప్పులు చేయడం మానవ సహజం. తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏ మనిషి అయినా క్షమించాలి సార్. నన్ను క్షమించండి సార్. మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్, ప్లీజ్ సార్.
వద్దు బాబు వద్దు, నేనే ముష్టోడు కాదు. నా దగ్గర డబ్బులున్నాయి, నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను. ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను, కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోను. వెళ్ళు వెళ్ళు.
సారీ సార్, నేను వస్తాను సార్. పదరా, మనసున్న మనుషులే లేరు. ఛే,
దొంగ వెధవలు. ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు. ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి, తెలిసిందా?
సార్.
ఏంటి?
బిల్ నేను పే చేస్తున్నాను.
వద్దు, నేను పే చేస్తాను, నువ్వు వెళ్ళు.
ఓకే, బిల్లు ఆయన ఇస్తారంటండి.
ఓకే,
వస్తానండి.
వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా.
నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి ఉన్నా.
పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం.
Bill sir.
ఏంటే ఇది? రెండే రెండు ఫ్రూట్ సలాడ్లు తిన్నాము, ఐదు వందల రూపాయలు బిల్లా?
మీ బిల్లు ఫిఫ్టీ రూపీసే సార్. పక్క టేబుల్ బిల్లు కూడా మీరే ఇస్తాన్నారు కదా సార్. రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సార్.
రంగుల ముగ్గు ఒకటే నాకు తెలుసు. మీరెలా వేస్తారో నేర్పిస్తే రేపటి నుంచి అదే వేస్తాను.
కాఫీ రెడీ చేశాను. నేను పిల్లల్ని లేపి స్నానం చేయిస్తాను. మీరెళ్ళి అశోక్ వాళ్ళ అన్నయ్య గారికి కాఫీ ఇవ్వండి. టిఫిన్ రెడీ చేస్తాను, మీరు తొందరగా స్నానం చేసి రండి.
ఈ చద్దన్నం బయటపడేమ్మా.
బయట పారేయడం ఎందుకు? నేను దీన్ని రుబ్బి వడియాలు పెడతాను.
ఈరోజు వంటలు కాస్త బాగున్నట్టున్నాయి.
ఇవన్నీ ఆ జూలీ చేసిందండి.
ఒరే పెద్దోడా, రోజు మనం చద్దనాన్ని వేస్ట్గా బయట పారేసేవాళ్ళం కదా, ఆ పిల్ల దాన్ని రుబ్బి పిండొడియాలు పెట్టింది.
మమ్మీ, ఇది అర్థం కావట్లేదు, కొంచెం చెప్పవా?
నేనేమన్నా ఖాళీగా ఉన్నానా? వడ్డిస్తున్నాను కదా, తర్వాత రా.
ఏది ఆ ఒడియాలు ఇలా ఇవ్వు.
మమ్మీని డిస్టర్బ్ చేయకండి, నేను చెప్తాను, సరేనా? రండి.
ఎందుకు జూలీ మీ నాన్నగారు ఇన్సూరెన్స్ డబ్బుతో ఈ కెమెరా కొనడం?
క్రికెట్ టీంలో సెలెక్ట్ అయ్యే వరకు నీకు ఇదే ఉద్యోగం. టీంలో సెలెక్ట్ అయ్యాక లక్ష లక్షలు సంపాదిస్తావు కదా, అప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చే. ఓకే?
ఓకే,
స్కూల్కి టైం అయింది, వస్తాను.
బాయ్. రండ్రా.